హలో అందరికీ, welcome back to my channel Vijay Kokkeragadda. నా వెనకాల చూశారు కదా, నేను అమెరికాలోని ఒక హోల్సేల్ మటన్ షాప్లో ఉన్నాను. ఇక్కడ మటనే కాదు, అన్ని రకాల మాంసాలు దొరుకుతాయి. మనం మామూలుగా చికెన్ షాప్, మటన్ షాప్ని చూసే ఉంటాము, కానీ ఈ షాపు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి షాప్ని చూస్తున్నాను. సో మీతో కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఈ షాప్లో ప్రత్యేకత ఏంటి, అసలు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఎన్ని రకాల మాంసాలు దొరుకుతాయి అనే డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాము. ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఈ షాప్ని ఒక లుక్ వేసేద్దాం రండి. ఇక్కడ వేలాడదీసి కనపడుతున్నాయి కదా, వీటిని ల్యాంబ్ అంటారు, అంటే గొర్రె మాంసం అనమాట. అలాగే మేక మాంసం కూడా ఉంటుంది. ఇక్కడ హోల్సేల్ కాబట్టి 1 కేజీ 2 కేజీలు వీళ్ళు అమ్మరనమాట. కొంటే మొత్తం కలిపి కొనుక్కోవాలి, లేదంటే సగం కొనుక్కోవాలి. ఈ మొత్తం ఒక బాడీ మొత్తం వచ్చేసి 25 నుంచి 30 కేజీల వరకు ఉంటుంది. సగం వచ్చేసి ఒక 15 కేజీల నుంచి 10 నుంచి 15 కేజీల వరకు ఉంటుంది. సో కొనుక్కుంటే సగం, లేదంటే మొత్తం కొనుక్కోవాలి. కేజీ 2 కేజీలు అయితే ఇవ్వరనమాట. సో ఇలా వేలాడదీసేసి చక్కగా పెడతారు. మనం వచ్చి సెలెక్ట్ చేసుకొని మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి చెప్తే అది మనకి వాళ్ళు కట్ చేసి ఇస్తారు. నేను కూడా ఇలా ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడ్డానికి కొంచెం కొత్తగా వెరైటీగా కూడా అనిపించింది. ఏదో డెడ్ బాడీస్ మధ్యలో ఉన్న ఫీలింగ్ వచ్చిందనమాట. సో వీటన్నిటిని ఇలా ఐరన్ రాడ్స్తో, హుక్స్తో వేలాడదీసి ఉంచారు. చూడ్డానికి ఏదో హర్రర్ మూవీ లాగా, ఇంకా ఏదో వైలెంట్ ఎన్విరాన్మెంట్లో ఉన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఇక్కడ ఒకసారి రేట్లు చూసారంటే 1 LB $5.49, $5.99 ఉంది. అంటే ఆల్మోస్ట్ 1 LB అంటే హాఫ్ కేజీ అనమాట. హాఫ్ కేజీ గోటు కానీ గొర్రె కానీ మనం తీసుకున్న మినిమం 500, అర కేజీ 500 అనుకోవచ్చు. ఇంకా చికెన్ని మనమే తీసుకోవాలి కాబట్టి ఇలా గ్లౌజెస్ వేసుకొని మనకు కావాల్సిన చికెన్ని కవర్స్లో మనమే వేసుకోవాలన్నమాట. ఇలా చికెన్ని పెద్ద పెద్ద బాక్సుల్లో పెట్టి ఉంచుతారు. అక్కడ రేట్లు కూడా పెట్టారనమాట. మనకు కావాల్సిన చికెన్ని మనం కవర్స్లో వేసుకొని ఇంకా కట్ చేపించుకొని తీసుకెళ్ళొచ్చు. హోల్ చికెన్ వచ్చేసి $2 పర్ LB ఉంది. సో హోల్ చికెన్ అంటే ఫుల్ బర్డ్ వస్తుంది మనకి. ఇలాగా మొత్తం చికెన్ మొత్తం దీన్ని నీట్గా క్లీన్ చేసేసి ఇలా ఉంచుతారు. స్కిన్ ఉంటుంది, స్కిన్ కావాలంటే మనం ఇంటికి వెళ్ళాక మనం తీసుకోవాలి, వీళ్ళు స్కిన్ తీయరు. ఇలా ఫుల్ చికెన్ని ఇలా బాక్సుల్లో పెట్టేసి ఉంచుతారు. మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని వెయిట్ వేసుకోవచ్చు.
ఇలా వింగ్స్ కూడా సపరేట్గా కట్ చేసి పెడతారు. మనకి కావలిస్తే వింగ్స్ కూడా ఇలా సపరేట్గా కొనుక్కోవచ్చు. ఈ వింగ్స్ వచ్చేసి $1.99 per LB ఉంది. ఇలా డ్రమ్ స్టిక్స్ కూడా సపరేట్గా బాక్స్లో ఉంటాయి. మనకి కావాల్సినన్ని లెగ్ పీసులు మనం కొనుక్కోవచ్చు. సపరేట్గా మనం కట్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇవి చికెన్ లెగ్స్ అనమాట. ఇవి కూడా సపరేట్గా ఉంటాయి. ఇలా బోన్లెస్ చికెన్ని కవర్లో ప్యాకింగ్ చేసి కూడా అమ్ముతారు. ఇది మొత్తం బోన్లెస్ బ్రెస్ట్ చికెన్ అనమాట. దీన్ని ఇలా ప్యాక్ చేసి పెట్టారు. ఈ కవర్స్ ఇలా పెట్టుంచుతారు. వీటిని మనమే తీసుకొని మనకు కావాల్సినవన్నీ ఈ కవర్లో వేసుకొని బిల్లింగ్ చేసుకోవాలన్నమాట. ఇకపోతే చికెన్ని కట్ చేయడానికి పెద్ద పెద్ద కండలు, పెద్ద పెద్ద కత్తులు వేసుకోవడానికి అవసరం లేదు. సింపుల్గా ఇలా మిషన్తో వీళ్ళు కట్ చేసేస్తున్నారు చూడండి. ఇలాంటి షాప్ని నాతో పాటు మీరు కూడా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి వీడియోని. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఈ షాపు అమెరికాలోని మిచిగన్ స్టేట్లో డెట్రాయిట్లో ఉంటుంది. ఇక్కడ కనిపించేది రెడ్ మీట్ అంటారు. అంటే ఇది బీఫ్ అనమాట. ఈ బీఫ్లో కూడా చాలా రకాలు ఉంటాయి. చూసారు కదా ఇక్కడ బోర్డు, బీఫ్, లీన్ బీఫ్, ఇంకా న్యూయార్క్ స్టైల్ అని చెప్పి చాలా రకాలు ఉంటాయి ఈ బీఫ్లో. సో ఇది చూడడానికి చాలా రెడ్గా ఉంటుంది మీట్. ఇవి చూడడానికి పెద్ద పెద్ద మొద్దుల్లాగా ఉన్నాయి. నేనైతే ఎప్పుడు చూడలేదు ఇవి. ఈ కటింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ఉన్న పీసెస్ అయితే లేయర్స్ లేయర్స్లా ఉంది. ఇవి కూడా నేను ఎప్పుడు చూడలేదు ఇంతకుముందు. అలాగే అక్కడ చూసారు కదా, వేలాడదీసి చాలా వేలాడదీసి పెట్టారు ఐరన్ రాడ్స్కి. అవి కూడా భలే డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది ల్యాంబ్ లివరు, అంటే మటన్ లివర్ అన్నమాట ఇది. ఈ లివర్ వచ్చేసి $4.99 per LB ఉంది ప్రైస్. ఇది వచ్చేసి ల్యాంబ్ హార్ట్, అంటే మటన్ హార్ట్ అన్నమాట. చూసారు కదా, మన హార్ట్ లాగే ఉంది సేమ్. దీన్ని వెయిల్ లివర్ అంటారు. ఇలా కవర్స్లో పెట్టి ప్యాక్ చేశారనమాట. వెయిల్ అంటే అది ఇంకా బీఫ్ లాగా అనమాట. ఇది కూడా లివర్ని చూసారు కదా, ప్యాక్స్ ఇట్లా కవర్స్లో పెట్టి ప్యాకింగ్ చేసేసారు. ఇవి ల్యాంబ్ రిబ్స్ అనమాట, అంటే మటన్ రిబ్స్ అంటారు వీటిని. ఇవి కూడా సపరేట్గా ఇలా కట్ చేసి సపరేట్గా అమ్ముతున్నారు. ఇది ల్యాంబ్ షోల్డర్, అంటే మటన్ షోల్డర్ అనమాట. ఇవన్నీ ఫ్రోజన్ అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఐస్లో పెట్టేసి ఉంచుతారు. ఇవి ఫ్రోజన్వి. ఇది షోల్డర్ పార్ట్ అనమాట, అంటే భుజం పార్ట్ అనమాట ల్యాంబ్ది, మటన్ది. ఇంకా ఇది మటన్ లెగ్స్, కాళ్ళు అనమాట. ఆ బొయ్కలు వాటిని కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా కవర్స్లో పెట్టేసి అమ్ముతున్నారు సపరేట్గా. ఇది బీఫ్ రిబ్స్ అంట. వీటిని కూడా కవర్లో ఇలా సపరేట్గా పెట్టి అమ్ముతున్నారు. ఇవి పట్టుకుంటే ఏదో చెట్టు మొద్దులు పట్టుకున్నట్టు గట్టిగా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎందుకంటే ఇవి ఐస్లో పెట్టేస్తే చాలా గట్టిగా అయిపోయాయి అనుకుంటా. పెద్ద పెద్ద కర్ర ముక్కలు, చెక్క ముక్కల్ని పట్టుకున్నట్టే ఉంది. ఇంకా ఇది వచ్చేసి గోట్ షాంక్స్ అంటారు. సో వీటిని కూడా ఇవి పెద్ద పెద్ద ఎముకలు ఉన్నాయి. ఇవి మేక కాళ్ళు, గోట్ లెగ్స్, బొయ్కలు అనమాట. కర్ర ముక్కల్లాగే ఉన్నాయి. మొత్తానికి ఇలా మేక బాడీ పార్ట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇన్ని రకాలుగా అమ్ముతారు, ఇన్ని రకాలుగా ప్యాకింగ్స్ ఉంటాయని నాకైతే తెలియదు. ఇలా ఫస్ట్ టైం చూస్తున్నాను. మొత్తానికి మేకకు సంబంధించిన బాడీ పార్ట్స్ అన్నీ చూసాను. ఇది కొడుతుంటే కూడా ఒక మొద్దులాగా ఉంది, చెక్క మొద్దులాగా అంత గట్టిగా అయి ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా ఇవన్నీ మేక బాడీ పార్ట్స్ అనమాట. కాళ్ళు, ఎముకలు, రిబ్స్, తలకాయ, షోల్డర్స్ అన్నీ.
ఇక్కడ స్టాఫ్ కూడా అందరూ డాక్టర్స్ లాగా యాఫ్రన్స్ వేసుకున్నారు. చూసారు కదా, అంతా ప్రొఫెషనల్గా ఉంటారనమాట వీళ్ళు. అలాగే వీళ్ళకి మంచి మంచి మెషిన్స్ కూడా ఉన్నాయి. ఫాస్ట్గా చికెన్ కానీ మటన్ కానీ కట్ చేయడానికి మంచి మెషిన్స్ ఉన్నాయి. సూపర్ ఫాస్ట్గా అవి మెషిన్లో కట్ చేసేసి ఈజీగా చూసారు కదా వెనకాల ప్యాక్ చేసేస్తున్నారు.
సో దాన్ని చూసారు కదా ఎలా కట్ చేస్తున్నారో. సో మనకి ఏదైనా కటింగ్ అనేది ఇట్లాగా మిషన్లోనే ఉంటుంది. మిషన్తో చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట కటింగ్. సో ఈ పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. మన చేతులతో కత్తితో ఇలా కొట్టి కొట్టి మనం కష్టపడకుండా ఈజీగా ఇలా మిషన్తో కట్ చేసేస్తున్నాం.
ఇంకా కొన్ని కొత్త రకమైన మీట్స్ మీరు ఎప్పుడు చూడనవి, నేను కూడా ఫస్ట్ టైం చూసినవి మీకు చూపిస్తాను. దీన్ని గ్రౌండ్ వీల్ అంటారు. ఇది ఒక ఏమంటారు కీమా లాగా ఉంది. మొత్తం స్మాష్ చేసేసి ఇది బీఫ్కి సంబంధించింది అనుకుంటా. దీన్ని గ్రౌండ్ వీల్ అంటారు. ఇది టర్కీ మాంసం అనమాట. దీన్ని గ్రౌండ్ టర్కీ అంటారు. ఇది కూడా కీమా లాగే ఇట్లా కవర్లో ప్యాక్ చేసి అమ్ముతున్నారు అనమాట. ఇంకా మనం ఫ్రెష్గా చేపలు కొనుక్కుంటాం కదా, ఇక్కడైతే ఫ్రోజన్ ఫిష్ ఉంటుంది. అంటే ఐస్లో పెట్టేసి ఈ ఫిష్ని ఇలా అమ్ముతారు. ఇక్కడ చూసారు కదా, చాలా రకాల ఫిష్ ఉన్నాయి. ఇవన్నీ ఫ్రోజన్ అనమాట. అవి ఎలా ఉంటాయో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇవి కూడా బీఫ్కి సంబంధించిన మీట్ అన్నమాట. ఇవి ఏమో చెక్కల్లాగా ఉన్నాయి వెరైటీగా. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. సో వీటిని ఎలా తింటారో కూడా నాకు తెలియదు. ఇవి చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉన్నాయి, చెక్కల్లాగా ఉన్నాయి, కర్ర ముక్కల్లాగా ఉన్నాయి అన్నమాట.
మనం ఎప్పుడైనా ఎక్కువ కొనుక్కోవాలనుకున్నప్పుడు ఇలా హోల్‌సేల్ షాప్‌కొచ్చి ఇలా కొనుక్కుంటే మనకి చాలా మనీ సేవ్ అవుతాయి. బయట కొనుక్కుంటే ఇవే చాలా కాస్ట్ అయిపోతాయి. ఇక్కడ హోల్‌సేల్ కాబట్టి చాలా తక్కువకొచ్చేస్తాయి. ఇలా మనం కొనుక్కున్నవన్నీ కార్ట్‌లో తీసుకెళ్ళి ఇక్కడ ఒక అతనికి ఇస్తే అతను వెయిట్ వేసి దాని మీద స్టిక్కర్స్ అంటిస్తాడు. ఎంత ప్రైస్ అని చెప్పి. బయట ఆ స్టిక్కర్స్ చూపిస్తే మనం మనీ కట్టేసి ఇంకా మనం బయటికెళ్ళిపోవచ్చు. సో, ఇలా ఉంటుందన్నమాట ఇక్కడ ప్రాసెస్. నాకైతే ఇప్పటి వరకు చికెను, మటన్ మాత్రమే తెలుసు. ఇంకా ఇన్ని రకాలుంటాయని, ఇన్ని పేర్లుంటాయని, ఇన్ని రకాలుగా వీటిని అమ్ముతారని, ఇలా ఇంత డిఫరెంట్ టైప్స్ ఉంటాయని నాకు ఇప్పుడే తెలిసింది. సో, మీరు కూడా నాతో పాటు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, see you, take care, bye bye.